పండుగ పనులు ఎన్ని చేసినా తనివి తీరదు కదండి మనందరికీ కూడా. ఏదైనా పండగ వస్తుంది అంటే ఆ పండగ తాలూకు హడావడంతా కూడా మన ఇంట్లోనే కనబడాలి అని అనుకుంటూ ఉంటాం. ఉన్నంతలో ఎవరి శక్తి మేరకు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేను కూడా అంతేనండి. నేను ఎంతవరకు అయితే చేసుకోగలనో అలానే అన్ని ఏర్పాట్లు సాధ్యమైనంత వరకు శ్రమ అనుకోకుండా చేసుకుంటూ ఉంటా. అందుకనే ఈ ఉగాదికి కూడా ఎంతో చక్కగా ఉన్నంతలో అన్నీ తెచ్చుకొని ఏర్పాట్లు అయితే చేసుకున్నానండి. ఇక్కడైతే ముందుగా అమ్మవారి చిత్రపటం చూపిస్తున్నాను కదా, ఈ అమ్మవారి చిత్రపటానికి కొంచెం ఈ విధంగా నేను పసుపు అయితే రాస్తున్నాను. ఆల్రెడీ ఫస్ట్ పటం చూశారు కదా, ఆ పటానికి నేను ఈ విధంగా పసుపు అయితే రాసేసి డెకరేట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను పత్తి వస్త్రంతో ఎలా అలంకరించుకోవాలి, ఫోటో ఫ్రేమ్కి అమ్మవారి ముఖాన్ని ఎలా అలంకరించుకోవాలో వీడియో పెట్టాను. అది చాలామంది నచ్చింది, ట్రై చేయండి. అమ్మవారు అసలు అమ్మవారే చాలా అందంగా ఉంటారు, కానీ మన చేతులతో అమ్మని ఏదైనా వెరైటీగా అలంకరించుకోవాలని మన మనసుకు అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా ఇంకా ఆ తల్లిని అందంగా అలంకరించి పూజ చేసుకోవాలనిపిస్తుంది కదా. దాంట్లో భాగంగా మాత్రమే ఈ అమ్మవారి పటాన్ని ఇంకొంచెం అలంకరించుకుంటున్నాను అనమాట. ఇక్కడ బొట్టు కూడా చూడండి, కొంచెం పటంలో చిన్న బొట్టు ఉంటుంది, ఇప్పుడు చంద్రబింబం అంత బొట్టు అనమాట. అమ్మవారు నిండుగా ఉంటారు కాబట్టి ఈ విధంగా అలంకరించుకొని చేతులకు కాళ్ళకి కూడా గోరింటాకులాగా పెడుతున్నాను. మీ మనసుకి ఇది నచ్చితే కనుక ట్రై చేయండి. లక్ష్మీదేవి పటమైనా పెట్టుకోవచ్చండి. చాలామంది అడుగుతున్నారు, లలిత నవరాత్రులు మొదలవుతున్నాయి కదా, మరి లక్ష్మీదేవి పటం పెట్టుకోవచ్చా, ఇంట్లో లలితమ్మవారిది లేదని. చక్కగా పెట్టుకొని చేయొచ్చండి. అమ్మవారు ఏ రూపమైనా సరే ఆ జగన్మాతే, ఆ పరమేశ్వరీ దేవే. కాబట్టి మీరు చక్కగా మీ మనసుకి నచ్చినట్టుగా మీకు ఎంతవరకు అయితే భగవంతుడు శక్తి ఇచ్చాడో దాని ప్రకారమే పూజ అనేది చేసుకోండి. పూజ చేసుకోవాలి పండగ పూట అనే సంకల్పమే గొప్పది కాబట్టి. ఇక్కడ అమ్మవారి ఫేస్ చూడండి ఇప్పుడు ఎంత అందంగా ఉన్నారో. అలాగే ముక్కుకు కూడా చిన్న స్టోన్స్ ఉంటే అతికిచ్చానమాట, ముక్కు పుడకలాగా, కాళ్ళకి పారాణిలాగా ఈ విధంగా పెట్టేశాను. మా అమ్మ అయితే ఈ లలిత నవరాత్రులకి రెడీ అయిపోయిందండి చక్కగా అమ్మవారు. నాకైతే అలంకరణ బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఆ అమ్మవారి దగ్గర నుంచి నాకు ఒక మంచి పిలుపు అయితే వచ్చిందండి కొత్త అమావాస్య రోజు. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ తల్లి నా ద్వారా ఎందుకు తెప్పించుకోవాలనుకుందో తెలియదు. అది ఏంటి అనేది నేను రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. నిజంగా ఆ తల్లి ఆ తల్లి చూపు మన మీద ఉంటే అది ఎంతలా మనకు జరుగుతుందనేది ఇదొక చిన్న ఉదాహరణ అనమాట. నాకైతే అనుకోకుండా వచ్చిన అవకాశం, అది ఏంటి అనేది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. అలాగే మరి అమ్మవారి విగ్రహం, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తెలుసు, అమ్మవారి విగ్రహం నేను కొనుక్కున్నాను రీసెంట్గాని. ఈ విగ్రహం కొంటున్నప్పుడు కూడా ఇంత సైజ్ తీసుకోవాలా, కొంచెం చిన్న సైజ్ తీసుకోవాలా, సేమ్ ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు అలానే ఉన్నారు కదా, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నప్పుడు ఈ మోడల్లో ఒక్క విగ్రహం ఆ రోజు షాప్లో ఉందనమాట. మా హస్బెండ్ అయితే ఈ విగ్రహాన్ని వదలకుండా అలా పట్టుకునే తిరుగుతూనే ఉన్నారు, ఎవరన్నా వచ్చి తీసేసుకుంటారేమో అన్నట్టుగా. ఇంకేం ఆలోచించుకో, విగ్రహం చాలా బాగుంది, అమ్మవారిని ఇదే తీసుకుందాము, ఈ విగ్రహమే తీసుకుందాము తను అంటున్నా. నేను కొంచెం ఆలోచించాను కానీ తను కాదని చెప్పి తీసుకున్నారు. తీసుకున్నందుకు అమ్మవారి విగ్రహం చాలా బాగుందండి.
నాకైతే చాలా బాగా నచ్చింది, చాలామందికి నచ్చింది, నాకు కామెంట్స్ కూడా పెడుతున్నారు. అలాగే మరి లలిత నవరాత్రుల్లో అమ్మవారికి ముడుపు ఎలా కట్టుకోవచ్చో ఇంతాకే వీడియో పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసి ఆ ముడుపుని కట్టుకోండి. చూసారా, అమ్మవారి విగ్రహం కూడా చక్కగా అలంకరించేశాను. మరీ ఎక్కువ బొట్లు పెట్టకుండా అక్కడక్కడ అలా విధంగా అమ్మవారిని బొట్లు పెట్టి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నా. ఈ నవరాత్రులు మొదలు పెట్టబోతున్నానండి. ఆ తల్లి నాకు ఎంతవరకు శక్తిని ఇస్తుందో అంతవరకు కూడా నవరాత్రులు చేసుకుందాం అనుకుంటున్నాను. ఫాలో అవుతూ ఉండండి. అయితే ఇక్కడ వచ్చేసి ఈ పీటలు చూపిస్తున్నాను కదా, ఈ పీటలు నేను డెకరేట్ చేసుకున్నాను. ఈ ఉగాది కోసం చాలా ప్రత్యేకంగా ఇష్టంతో చేసుకున్న పీటలు అనమాట. ఈ పీటలు ఎలా తయారు చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను వీటిని తయారు చేసుకున్న పూజా మందిరంలో పెట్టడం కోసం. అలాగే ఎప్పుడు నా పటాలు వచ్చేసి దేవుని పూజా మందిరంలో ఈ రెండు పెద్ద ఫోటోలు, అంటే ఇటు లలిత అమ్మవారిది కానీ కనకదుర్గ అమ్మవారిది కానీ పెద్దవి, ఈ రెండు కూడా అటొక చివర ఇటొక చివర ఉంటే మధ్యలో వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉండేవారు ఎప్పుడు కూడా నా నిత్య పూజా మందిరంలో. కానీ ఈసారి ఏం చేశానంటే నవరాత్రులు అమ్మవారికి ప్రత్యేకంగా చేసుకుంటున్నాను కాబట్టి నేను అమ్మవారి పటం సెంటర్లో వచ్చేటట్టుగా కొంచెం పెట్టుకొని అటు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి పటాల్ని కొంచెం ఆ చివరికి జరిపానండి ఈసారి. అలాగే ఈ పీటలు పెట్టుకున్నాను, తయారు చేసుకున్నాను కదా, ఈ పీటల్ని ఎలా పెడితే బాగుంటుందని చెక్ చేసుకుంటున్నాను. విగ్రహాల్లో కూడా మిడిల్లో లలిత అమ్మవారు ఉండేలాగా అయితే లలిత అమ్మవారికి సపరేట్గా చిన్న పీటను పెట్టాను. బట్ రేపొద్దున పూజ మొదలు పెట్టేటప్పుడు ఇంకా అమ్మవారిని ఎలా పెట్టాలో ఏ ఐడియా వస్తుందో తెలియదు. ప్రస్తుతానికి ఊరిని అలా పెట్టానమాట పీట మీద. అలాగే ఈ డెకరేట్ చేసుకున్న పీటలు వచ్చేసి కొంచెం అటు ఇటు అటు పక్కన ఇటు పక్కన పెట్టేసి నా దగ్గరున్న ఇత్తడి విగ్రహాలన్నింటినీ కూడా పేరుస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా అనమాట. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, కనకమహాలక్ష్మి అమ్మవారు, కనకదుర్గమ్మ అమ్మవారు, కామాక్షిదేవి, సరస్వతీదేవి చిన్న విగ్రహం, అలాగే ఆ శివయ్యని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, నారాయణ లక్ష్మీదేవి అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవిని, ఇలాగా విగ్రహాలు చిన్న చిన్నవి ఉన్నాయి. ఆ విగ్రహాలు ఇలా పెట్టుకోవడం కోసమే ఈ పీటలను ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇలా ఆర్డర్గా కనబడుతూ ఉండాలి వీళ్ళు పూజ చేసుకుంటున్నప్పుడు అన్నట్టుగా ఇలా పెట్టుకున్నాను. ఇదిగో చూడండి, ఈ సింహాసనం కూడా నాకు అత్తయ్య గారు వాళ్ళు ఇచ్చిందనమాట. ఆ సింహాసనం వచ్చేసి రాతిగౌరమ్మ ఎప్పుడు ఆ సింహాసనంలో ఉంటారు. అలాగే అన్నపూర్ణాదేవికి కూడా ఈ విధంగా బౌల్లో, చిన్న బౌల్లో బియ్యం వేసేసి అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాను. ఫైనల్గా రేపు నా ఉగాది పూజకి నా పూజా మందిరం ఇలా సిద్ధమైంది. మీరు ఎంతవరకు ఏర్పాట్లు చేసుకున్నారు? అయితే ఎన్ని పనులు చేస్తున్నా కూడా ఇంకా అవుతూనే ఉన్నాయండి. ఇక్కడ నేను పెట్టిన ఈ పీట మీద విగ్రహాల్లో ఏదైనా మార్పు చేస్తే బాగుంటుంది, లేకపోతే ఇలా పెడితే బాగుంటుందని మీకు ఏదైనా ఆలోచన అనిపిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలా కూడా పెట్టి చూస్తాను, ఏది బాగుంటే అలా పెడతాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఓకే లేదు మీరు పెట్టింది బాగుంది అంటే ఓకే, అలా కాకుండా ఇలా పెడితే బాగుంటుందేమో అనుకుంటే కనుక నాకు కింద ఒక కామెంట్ అయితే చేయండి. ఇక బయటకైతే వచ్చామండి. మామిడి మండలు, అలాగే వేపపూత, మామిడికాయలు, అరటిపళ్ళు ఇవన్నీ తీసుకోవాలి కదా, వాటి కోసం వచ్చామన్నమాట. అక్కయ్యపాలెం రోడ్డు అయితే వైజాగ్లో వాళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది మొత్తం అనమాట. అసలు ఇసుకేస్తే రాలినట్టుగా ఫుల్ జనాలు, అందరూ పండగ సామాన్ తీసుకువెళ్ళడం కోసం, పూలు తీసుకువెళ్ళడం కోసం చాలా చాలా సందడిగా ఉంది. ఒక చోట ఆగి మేము ఇవన్నీ తీసుకున్నాం అనమాట. అలాగే ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే పసుపు కుంకాలు అన్నీ ఒకే చోట దొరుకుతాయి, ఇంకా మనం ప్రతిసారి ఎక్కడ తిరగక్కర్లేదని చెప్పి ఇక్కడ వచ్చేసి అన్నీ కావాల్సినవి తీసుకున్నాను. అలాగే వేపపూత కూడా తెలిసిందే కదండి, పండగ అంటే వాళ్ళు కూడా కొంచెం అటు ఇటుగానే రేట్లు అనేవి పూలు కానీ అన్నీ చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఈ టైం సీజన్ కాబట్టి మనము ఏం మాట్లాడలేము. సో ఇక్కడ కావాల్సిన కొన్ని రకాల పూలు అవి తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర కొన్ని పూలు ఉన్నాయన్నమాట. ఇవాళ అమావాస్య, కొత్త అమావాస్య పూజ చేసుకున్నాను కాబట్టి కొన్ని పూలు ఉన్నాయి. మరి కొన్ని పూలు కావాల్సి వచ్చి తీసుకోవడం కోసం వచ్చామన్నమాట. ఇదిగోండి ఇలా కవర్స్లో అమ్మేస్తారు, 10 రూపీస్ కవర్స్ అలాగా. ఇవాళ కొంచెం కొన్ని పూలు అయితే 20 రూపీస్ ప్యాకెట్, 30 రూపీస్ అలా కూడా చెప్తున్నారు. ఇక వస్తూ వస్తూ మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనబడితే ఆగి దండం పెట్టుకున్నానండి. ఇవాళ ఎలాగో రావి చెట్టు దగ్గర సోమవతి అమావాస్య వ్రతం చేసుకునే వాళ్ళు చేసుకొని ఉంటారు. ఎలాగో వచ్చాం కదా ఇటు అని చెప్పి స్వామి దర్శనం అయితే చేసుకున్నాను. ఇదిగోండి తెచ్చుకున్న అరటిపళ్ళు, 2 మామిడి పళ్ళు, కట్ట వచ్చేసి మామిడాకులు 15 రూపీస్ అనమాట. 2 తెచ్చుకున్నాము, సరిపోతాయి దేవుడి పూజా మందిరంలోకి, అలాగే బయట గుమ్మం దగ్గర కట్టడానికి సరిపోతాయని చెప్పి ఈ విధంగా తెచ్చుకున్నాము. అలాగే వచ్చేసి మరి మస్ట్ అండ్ షుడ్గా మనకు కావాల్సింది వేపపూత కదా, వేపపూత తీసుకొచ్చి ఇదంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాము. పిల్లలు కూడా ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదండి. అందుకని చెప్పి అందులో పనులు అసలు అవ్వలేదు కాబట్టి నేను మా బాబు హెల్ప్ తీసుకొని ఇదంతా కూడా వేప శుభ్రం చేసేస్తున్నాను. రేపు మార్నింగ్ మనకి హడావుడిగా ఉంటుంది, ఇంట్లో వండుకోవటం, పూజ చేసుకోవటం, పూజ దగ్గర ప్రశాంతంగా కూర్చోవాలంటే ఇలాంటి చిన్న చిన్న పనులు ముందుగా చేసుకుంటేనే మనకి బెటర్ అనమాట. నేనైతే ఈ వేప పువ్వును కూడా తెచ్చేసేసి నేను మా బాబు కలిసి చక్కగా శుభ్రం చేస్తున్నాను. ఈ వేప పువ్వుని ఈ విధంగా శుభ్రం చేసి వేసుకుంటేనే మనకి వేప ప్రసాదం అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. నేను వీడియో కూడా పెట్టున్నాను, మన వేప పూత పచ్చడి కూడా ఎలా చేయాలో పెట్టాను. చాలా బాగుంటుందన్నమాట పచ్చడి, పిల్లలు కూడా తినగలుగుతారు. అలా చేసుకుంటేనే మనం అందరం కూడా ఇంట్లో ఆ ప్రసాదాన్ని తీసుకున్న వాళ్ళం అవుతాము. అందుకని ఇక్కడైతే నేను ఈ విధంగా శుభ్రం చేసి వేప పువ్వుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. అయితే ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇక ఫోన్ పట్టుకుంటే అవదని చెప్పి వీడియో తీయలేదు, ఎందుకంటే దేవుడి పూలు, ఈ మామిడి పళ్ళు కానీ అన్ని పూజా వస్తువులన్నీ పెట్టుకుంటాం కాబట్టి ఎంగిలివి ఏమీ లేకుండా, ఇక మిగిలినవి ఏవి పెరుగులు కానీ అలాంటివి ఏమీ లేకుండా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా వచ్చిన పువ్వుని క్లీన్ చేసేసి అలా పెట్టేసాను, ఈ బాక్స్లో స్టోర్ చేసి పెట్టేశాను. ఇక ఈ బాక్స్ పళంగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. వేప పువ్వు చాలా పట్టుకుచ్చులాగా చాలా మెత్తగా ఉంటుందండి, క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి చెప్పా కదండి కొన్ని పూలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఈ పూలు కాగడా మల్లె పూలు, ఇంకా మాలలు అయితే కట్టాలి. కనకాంబరాలు అయితే పొద్దున పూజ కోసం కొన్ని కట్టానమాట. ఇంకా కాగడా మల్లెపూలు కట్టాలి, ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయండి. బయటికి వెళ్ళి రావటం వల్ల చాలా టైం కన్జ్యూమ్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పటి వరకైతే నేను చేసుకున్న ఏర్పాట్లు ఇవి. ఇంకా ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవటం, చాలా పనులు అయితే ఉన్నాయని అనిపించింది. మీరందరూ కూడా రేపు తెలుగు నూతన సంవత్సరంలో, ఈ కొత్త సంవత్సరంలో అందరూ బాగుండాలి, మీ కోరికలన్నీ కూడా నెరవేరాలి, మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి ఈ మాత్రం మాలైతే వచ్చిందనమాట. రేపు పటాలకు వేయడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. విడిగా మూర కొనాలంటే మాకు చాలా రేట్ ఎక్కువ చెప్పేస్తారు, అందుకని విడిపూలు 20 రూపీస్ కనుక్కుంటే ఈ మాత్రం వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. రేపు పూజ ఉగాది వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.